హలో ఫ్రెండ్స్, నమస్తే. సామాన్యులకు గుడ్ న్యూస్. ఏప్రిల్ ఒకటి నుంచి ఈ వస్తువులు భారీగా తగ్గనున్నాయి. సామాన్యులకు పండగ లాంటి వార్త వచ్చేసింది. త్వరలో మీ డబ్బులు కూడా ఆదా అవనున్నాయి. సామాన్యులకు పండగ లాంటి వార్త ఇది. మనం అందరం తెలుసుకోవాల్సిన విషయం. ఏప్రిల్ నుండి అనేక వస్తువుల ధరలు తగ్గవచ్చు. పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫిబ్రవరి ప్రారంభంలో కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఇందులో భాగంగా వివిధ వస్తువులపై దిగుమతి సుంకాలను తగ్గించాలని నిర్ణయించింది. దీని కారణంగా కొన్ని ధరలు తగ్గే అవకాశం ఉంది. బడ్జెట్ ప్రతిపాదనలు ఏప్రిల్ ఒకటి నుండి, అంటే కొత్త ఆర్థిక సంవత్సరం నుండి అమల్లోకి వస్తాయి. ఎలక్ట్రానిక్, మొబైల్ ఉత్పత్తుల ధరలు తగ్గనున్నాయి. మొబైల్ ఫోన్ విడిభాగాల ధరలు తగ్గుతాయి. మొబైల్ ఫోన్ బ్యాటరీల తయారీలో ఉపయోగించి ఇరవై ఎనిమిది వస్తువులపై దిగుమతి సుంకాలను తొలగించారు. దీనివల్ల ఫోన్లు, వాటికి సంబంధించిన వస్తువుల ధరలు తగ్గుతాయి. ఎల్ఈడి, ఎల్సిడి టెలివిజన్ల ధరలు కూడా తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే టెలివిజన్ ఉత్పత్తులు ఉపయోగించే ఓపెన్ సెల్స్, ఇతర కీలక భాగాలపై దిగుమతి సుంకాలను తగ్గించే ప్రణాళిక ఉంది. దీనివల్ల వాటి ధరలు తగ్గుతాయి. ఎలక్ట్రిక్ వాహనాల బ్యాటరీలు, విడిభాగాల ధరలు కూడా తగ్గుతాయి. Lithium ion battery scrap, cobalt, ఇతర కీలక పదార్థాలపై పన్నులు తగ్గించబడ్డాయి. వీటిని తరచుగా ఎలక్ట్రిక్ వాహనాల ఉత్పత్తులు ఉపయోగిస్తారు. దీని అర్థం ఈవీల ధరలు కూడా తగ్గొచ్చు. దేశంలో ఎలక్ట్రిక్ వాహనాల వినియోగాన్ని మరింత పెంచడానికి నిర్ణయం తీసుకున్నారు. వైద్య పరికరాలు, ప్రాణాలు రక్షించే మందుల ధరలు కూడా తగ్గనున్నాయి. ముప్పై ఆరు కీలక ఔషధాలను ప్రాథమిక కస్టమ్స్ సుంకం నుంచి మినహాయించారు. ఇందులో కొన్ని క్యాన్సర్ మందులు కూడా ఉన్నాయి. ఇంకా కొన్ని వైద్య పరికరాలపై పన్నులు కూడా తగ్గించబడ్డాయి. తోలు, నౌకా నిర్మాణాలు ఉపయోగించే ముడి పదార్థాలపై దిగుమతి సుంకాలను తగ్గించారు. ఈ రంగంలో ప్రజలు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని చెప్పొచ్చు. చేపల హైడ్రోలైజేటెడ్ పై కస్టమ్స్ సుంకాలు తగ్గించారు. దీనివల్ల వీటి ఉత్పత్తి ఖర్చు తగ్గుతుంది. దీనివల్ల వారి ఎగుమతులు పెరుగుతాయి. దీన్ని ఇది సంబంధిత రంగాల ప్రజలకు ఉపశమనం కలిగిస్తుంది. అనేక వస్త్ర మిల్లులపై కస్టమ్స్ సుంకాలు కూడా తగ్గించారు. దీనివల్ల దేశీయ వస్త్ర ఉత్పత్తి ఖర్చు తగ్గుతుంది. దీనివల్ల వస్త్ర ధరలు తగ్గే అవకాశం ఉంది.